Hi friends, welcome to our channel Designer Thoughts.
ఈరోజు మన ఛానల్లో పేపర్ బతుకమ్మ క్రాఫ్ట్ని ఎలా చేయాలో చూద్దాం. దీనిని కిడ్స్ ఫోటోషూట్కి యూజ్ చేయొచ్చు, అదేవిధంగా బతుకమ్మ సెలబ్రేషన్స్లో డెకరేటివ్ పర్పస్లో కూడా యూజ్ చేయొచ్చు. So without further delay, let's get into a video. First of all మనం బతుకమ్మ బేస్ కోసం ఒక షీట్ని తీసుకొని దాన్ని ఇలా కోన్ షేప్లో ఫోల్డ్ చేసి కట్ చేసుకోవాలి. వేరే షీట్ని ఇలా రౌండ్ షేప్లో కట్ చేసి ఈ కోన్ షేప్ బేస్ని దానికి అటాచ్ చేసుకోవాలి. మనం బతుకమ్మ కోసం ఫ్లవర్స్ ఎలా చేయాలో చూద్దాం. దానికోసం మనం కలర్ పేపర్స్ని తీసుకోవాలి. ఫస్ట్ మనం రెడ్ రోజ్ ఫ్లవర్స్ని చేద్దాం. దానికోసం మనం రెడ్ కలర్ పేపర్ని తీసుకొని ఈ రకంగా ఫోల్డ్ చేసుకోవాలి. మనం ఫ్లవర్ సైజ్ని బట్టి ఒక షీట్ని ఇలా రౌండ్ షేప్లో కట్ చేసి పెట్టుకుంటే దాన్ని బేస్ లాగా తీసుకొని మిగతా షీట్స్ అన్నీ కట్ చేసుకోవచ్చు. ఈ రకంగా ఫ్లవర్స్కి కావాల్సినన్ని పేపర్స్ని ఇలా కట్ చేసి పెట్టుకోవాలి. మనం ఇప్పుడు రోజ్ ఫ్లవర్ కోసం 10 పేపర్స్ని తీసుకుందాం. వాటిని ఇలా సెంటర్లో పిన్ చేసి ఒక్కో పేపర్ని ఇలా ఫోల్డ్ చేస్తూ ఉండాలి. వీడియోలో చూపిస్తున్న విధంగా ఫోల్డ్ చేయండి. సో మన రోజ్ ఫ్లవర్ రెడీ అయింది. ఈ రకంగా మనకు కావాల్సినన్ని రోజ్ ఫ్లవర్స్ని రెడీ చేసుకొని బతుకమ్మ బేస్కి స్టిక్ చేసుకోండి. ఇప్పుడు మన బతుకమ్మ ఫస్ట్ లేయర్ రెడీ అయింది. ఇప్పుడు మ్యారీగోల్డ్ ఫ్లవర్ని ఎలా చేయాలో చూద్దాం. ఇప్పుడు ఒక 10 పేపర్స్ని తీసుకొని వాటిని మధ్యలో పిన్ చేసి వీడియోలో చూపిస్తున్న విధంగా కట్ చేసుకోండి. ఈ రకంగా కట్ చేసుకున్న తర్వాత వీటిని రోజ్ ఫ్లవర్స్కి మనం ఎలాగైతే ఫోల్డ్ చేసామో అదే విధంగా ఫోల్డ్ చేయండి. చూడండి, ఇప్పుడు మన బ్యూటిఫుల్ marigold flower రెడీ అయింది. బేస్కి ఎలా స్టిక్ చేయాలో చూద్దాం. మనం ఈ రకంగా స్టిక్ చేస్తే బ్యాక్గ్రౌండ్ కలర్ కనిపిస్తుంది. సో అలా కనిపించకుండా ఉండడానికి సేమ్ కలర్ పేపర్స్ని కట్ చేసి బ్యాక్గ్రౌండ్లో ఇలా స్టిక్ చేసుకోవాలి. ఇలా చేయడం వల్ల మనం ఫ్లవర్స్ అతికించినప్పుడు అది బ్యాక్గ్రౌండ్ కలర్ కనిపించకుండా న్యాచురల్గా కనిపిస్తుంది.
ఇప్పుడు మనం మెరూన్ కలర్ చామంతి ఫ్లవర్ని ఎలా తయారు చేయాలో చూద్దాం. దీనికోసం మనం 8 మెరూన్ పేపర్స్ని అండ్ 1 ఎల్లో పేపర్స్ని తీసుకొని ఈ రకంగా పిన్ చేసి ఇలా వీడియోలో చూపిస్తున్న విధంగా కట్ చేసుకోవాలి. మనం ఆ ఎల్లో పేపర్కి మధ్యలో చిన్న స్ట్రిప్స్ పెట్టుకోవాలి. ఇప్పుడు అన్ని ఫ్లవర్స్కి ఫోల్డ్ చేసిన విధంగానే దీనికి కూడా పేపర్స్ని ఫోల్డ్ చేస్తూ ఉండాలి. మన చామంతి flower రెడీ అయింది. దీనికి ఆల్రెడీ మెరూన్ కలర్ బ్యాక్గ్రౌండ్ని స్టిక్ చేశాను. వీటిపైన మనం మెరూన్ కలర్ చామంతి ఫ్లవర్స్ని స్టిక్ చేసుకుందాం. సో బతుకమ్మకి 3 లేయర్స్ కంప్లీట్ అయ్యాయి. నెక్స్ట్ లేయర్ కోసం నేను వైట్ కలర్ చామంతి ప్లాన్ చేస్తున్నాను. నేను మెరూన్ కలర్ చామంతి ప్రాసెస్లోనే వైట్ కలర్ చామంతిని ట్రై చేశాను, బట్ అది అంత న్యాచురల్గా అనిపించలేదు. సో కొంచెం డిఫరెంట్గా ట్రై చేశాను, అది కంపేరేటివ్లీ బెటర్ ఉంది. సో ఆ ప్రొసీజర్ని ఇప్పుడు మీతో షేర్ చేస్తాను. దానికోసం 7 వైట్ పేపర్స్ని అండ్ 1 ఎల్లో పేపర్ని తీసుకోవాలి. వైట్ పేపర్స్ని ఈ రకంగా మధ్యలోకి ఫోల్డ్ చేసి మధ్యలో ఒక పాయింట్ పెట్టుకొని చామంతి ఫ్లవర్ పెటల్స్ కోసం ఈ రకంగా డ్రా చేసుకోండి. ఇప్పుడు వీటిని కట్ చేసుకోండి. ఈ రకంగా కట్ చేశాక వీటిని అదేలాగా కాకుండా కొంచెం జిగ్జాగ్గా ప్లేస్ చేయండి. ఇప్పుడు ఒక ఎల్లో పేపర్ని తీసుకొని దాన్ని హాఫ్కి కట్ చేసి దానికి ఇలా స్ట్రిప్స్ లాగా కట్ చేసుకోవాలి. ఇప్పుడు దీన్ని వైట్ పేపర్స్ మీద ప్లేస్ చేసి మధ్యలో పిన్ చేసుకొని పేపర్స్ని ఫోల్డ్ చేయాలి. సో మన వైట్ చామంతి ఫ్లవర్స్ రెడీ అయ్యాయి. వీటికి బ్యాక్గ్రౌండ్ వైట్ పేపర్స్ని అతికించాను. వీటిపై ఇప్పుడు మనం వైట్ ఫ్లవర్స్ని అతికించుకోవాలి. బతుకమ్మకి 4 లేయర్స్ కంప్లీట్ అయ్యాయి. ఇప్పుడు మనం ఈ కోన్ షేప్లో ఉన్నదాన్ని కట్ చేసి దాన్ని క్లోజ్ చేసేయాలి.
ఇప్పుడు ఫిఫ్త్ లేయర్ కోసం కనకాంబరం ఫ్లవర్స్ని ఎలా తయారు చేయాలో చూద్దాం. దానికోసం ఒక పేపర్ని 4 సెంటీమీటర్స్గా కట్ చేసుకోవాలి. ఈ రకంగా వీడియోలో చూపిస్తున్న విధంగా 4 సెంటీమీటర్స్కి ఒక స్ట్రిప్ లాగా కట్ చేసుకోవాలి. ఒక స్ట్రిప్ని తీసుకొని ఈ రకంగా ఫోల్డ్ చేసి కనకాంబరం పెటల్స్ ఏ రకంగా ఉంటాయో ఆ రకంగా డ్రా చేసి కట్ చేసుకోవాలి. ఇప్పుడు దీన్ని 3 are 4 పెటల్స్కి ఒక ఫ్లవర్ వచ్చేలాగా కట్ చేసుకోవాలి. వీడియోలో చూపిస్తున్న విధంగా ఇలా జిగ్జాగ్గా ఫోల్డ్ చేయాలి. ఇప్పుడు మన కనకాంబరం ఫ్లవర్ రెడీ అయింది. ఇప్పుడు ఇవి న్యాచురల్గా కనిపించడానికి వీటికి ఎల్లో కలర్ని అప్లై చేస్తున్నాను. ఈ రకంగా మనం ఎల్లో కలర్ని అప్లై చేయాలి. ఇప్పుడు మన కనకాంబరం ఫ్లవర్స్ రెడీ అయ్యాయి. వీటిని మనం బతుకమ్మపై ఈ రకంగా ప్లేస్ చేద్దాం. ఫస్ట్ మనం అదే కలర్ బేస్ని తీసుకొని దానిపైన ఈ రకంగా కనకాంబరం ఫ్లవర్స్ని ప్లేస్ చేయాలి. ఇప్పుడు 5 లేయర్స్ ఆఫ్ బతుకమ్మ కంప్లీట్ అయింది. టాప్లో దీనికోసం ఒక పింక్ కలర్ ఫ్లవర్ని ప్లేస్ చేస్తున్నాను. ఈ వీడియో ఆల్రెడీ మన ఛానల్లో ఉంది, లింక్ డిస్క్రిప్షన్లో ఇస్తాను, చూడండి. ఇప్పుడు ఈ రోజ్ ఫ్లవర్ని ఈ రకంగా టాప్లో ప్లేస్ చేసాం. సో మన బతుకమ్మ రెడీ అయిపోయింది.
Thanks for watching.
చేయండి, మర్చిపోతారు.
Like, share, subscribe.
Bye.